ఈరోజు ఈ మీటింగ్ వస్తుంటే కూడా అందరు గమనించినారో లేదో, మా జగన్ సార్ సీఎం ఉన్నప్పుడు కూడా మా జగన్ సార్ సీఎం ఉన్నప్పుడు కూడా మాకు ఎప్పుడు ఇంత పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలే ఎవరు. ఈరోజు దారెంబడి పోలీసు వాళ్ళు మా కోసం ఇంత సెక్యూరిటీ ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా. ఎందుకంటే మామూలుగా ఈ మీటింగ్ను వదిలేసింటే ఈ కొండేపి వరకు మాత్రమే తెలిసేది. ఇంతమంది పోలీసుల్ని పెట్టినందుకు ఈరోజు ప్రకాశం జిల్లా అంతా తెలిసింది ఏం జరుగుతుంది కొండేపిలో అని. ఎందుకురా అంటే ఈ జనాలను, ఈ ఊపును, ఈ ఉత్సాహాన్ని చూస్తుంటే గవర్నమెంట్లో ఉండేది వాళ్ళ మనమా కూడా అర్థం కావడంలే. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడా లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా కూడా. ఎందుకంటే నిజంగానే నాకు బాహుబలి సినిమా చూసినట్టుంది. సింహాసనంలో ఏమో చంద్రబాబు కూర్చున్నాడు, ప్రజల గుండెల్లో ఏమో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.